Hi, hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, బాగుండాలని కోరుకుంటున్నాము. కార్తీక సోమవారము మూడో వారం అయితే మేమైతే నాగలేసుగట్టుకు అయితే వచ్చాము. అక్కడైతే కోలాటం వేస్తున్నారు. మా చూపిస్తాను చూడండి. మా ఊరు వాళ్ళు కానీ ఉన్నారు వాళ్ళల్లో. చూడండి ఎంత బాగా వేస్తున్నారు కోలాటం. చాలా మంది వచ్చారు చూడ్డానికి. మా వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నాకైతే జలుబు చేసి అయితే గొంతు అయితే బాగాలేదు ఫ్రెండ్స్, అందుకే మా వాయిస్ అయితే ఈ మాదిరి వస్తున్నాయి. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి, అర్థం చేసుకోండి. అక్కడ కనిపించే ఆయన వీళ్ళందరికీ అయితే కోలాటం అయితే నేర్పిస్తారు, కోలాటం మాస్టరు. చూడండి, ఇక్కడ అయితే అందరూ ఒకటే లాంటి అయితే డ్రెస్సులు అయితే వేసుకున్నారు. చాలా చక్కగా వేస్తున్నారు, చాలా బాగున్నారు. చిన్న పిల్లోళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు కానీ ఉన్నారు. Bye friends.